గోదావరికని పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు పి మల్లికార్జున్ నివాసంకు వచ్చిన మంత్రి వివేక్ అక్కడే మధ్యాహ్న భోజనం చేసిన అనంతరం రాష్ట్రంలో రాజకీయ పరిణామాలపై పాత్రికేయులతో ముచ్చటించారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జూన్ మాసంలో జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ మైనస్ ఇరవై ఒకటి శాతం ఉందని తాను ఎన్నికల ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత బూత్ కమిటీలు వేయడం నియోజకవర్గంలో రోడ్లు డ్రైనేజీ పనులను పూర్తి చేయించి పరిస్థితులను చక్కదిద్దడంతో ఇప్పుడు ప్లస్ ఐదు శాతానికి గ్రాఫ్ పెరిగిందని తెలిపారు ఎన్నికల నాటికి పదిహేను శాతం ఓట్ల పెరుగుతుందని వెల్లడించారు అలాగే రాహుల్ గాంధీ చేపట్టిన ఓటు చోరీ కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో కూడా ప్రతి నియోజకవర్గం చేపట్టి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఓట్లను చోరీ చేసిన విధానాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకుపోతామని తెలిపారు కాకా వెంకటస్వామి వారసత్వాన్ని తన తనయుడు వంశీకృష్ణ కొనసాగిస్తూ వస్తున్నారని తాతలాగే వంశీకృష్ణకు ఐక్యరాజ్య సమితిలో పాల్గొనే అవకాశం రావడం సంతోషంగా ఉందని అన్నారు కాకా వెంకటస్వామి లాగే కార్మికుల కోసం ఆలోచిస్తూ ఇటీవల నూట ఇరవై కోట్ల రూపాయలు రిటైర్డ్ కార్మికుల పెన్షన్ ఫండ్ పండుకు కేటాయించబడడం జరిగిందన్నారు అలాగే మంచిరాలలో వందే భారత్ ట్రైన్ ఆగేలా చేశారని కోసం వంశీకృష్ణ కృషి చేస్తున్నారని తెలిపారు జియోలు తీసి మేము ఇది చేపిస్తాము అది చేపిస్తామని చెప్పి ఓట్లు ఇప్పించుకున్నారు కానీ కింద వార్డ్ లెవెల్లో పనేం కాలేదు మీరందరు చూసినారు ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా అప్పుడు టీఆర్ఎస్ పార్టీ అన్ని చోట్ల కూడా జియోలు చూపించి పైసలు లేనప్పటికీ కూడా వారు చేస్తామని చెప్పి ఓట్లు వేపించుకోనికి ప్రయత్నం చేయడం జరిగింది జుబ్లీ హిల్స్ పోల్ అయితే ఒక టెస్ట్ కేసు అనమాట టీఆర్ఎస్ పార్టీ ఎంత నష్టపోతుందో మన అందరికీ తెలుస్తుంది ఈ ఎలక్షన్ తర్వాత దాంతోపాటు ఈరోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే పిలుపునిచ్చిన ఓటు చోరీ గురించి ఈ ఓటు చోరీ గురించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అన్ని చోట్ల కూడా ఈ క్యాంపెయిన్ తీసుకొని బుక్స్ ప్రిపేర్ చేసుకొని మేమందరం కూడా ఓట్ చోరీ వ్యతిరేకంగా ఉన్నాము రాహుల్ గాంధీ గారి క్యాంపెయిన్ ఏదైతే చేస్తున్నారో వారితో మేము ఉన్నామని చెప్పి ఈ క్యాంపెయిన్ చేసేది అవసరం ఉంది ఈరోజు ప్రారంభం చేయబోతున్నాను ఈ ఓట్ చోరీ గురించి ఎందుకంటే తర్వాత మళ్ళీ జూబ్లియన్స్లో బిజీ వంశీ వంశీకృష్ణ ఎంపీ గారు కూడా యుఎన్లో మా నాన్నగారు వెంకటస్వామి గారు అప్పుడు నైన్టీన్ ఎయిటీ వన్లో జెనీవాలో ఐఎల్లో యుఎన్ కాన్ఫరెన్స్కి అక్కడ ఆయన స్టేట్ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా అప్పుడు ఆ రోజులలో ఇందిరాగాంధీ గారు నువ్వే నిజమైన కార్మికుడు కార్మిక నాయకుడు నువ్వు పోయి యుఎన్లో రిప్రజెంట్ చేయాలంటే ఆ రోజులలో వారు ఇండియన్ డెలిగేషన్ లీడ్ చేసి అక్కడ మాట్లాడడం జరిగింది ఇప్పుడు మళ్ళొకసారి ఎంపీ వంశీకృష్ణ గడ్డం గారికి మళ్ళీ ఒక మంచి అవకాశం వచ్చింది వారు కూడా యుఎన్లో మాట్లాడి అన్ని దేశాలు అభివృద్ధిలో బాటలో ఉండాలి అందరు కూడా సహకరించాలని చెప్పి వారు మాట్లాడడం జరిగింది వారు ఎంపీగా ఉండి ఈ ప్రాంత ప్రజలకు మొన్న కూడా రైల్వే వందే భారత్ ట్రైన్ మంచిర్యాల్లో స్టాప్ చేయించడము రిటైర్డ్ సింగరేణి కార్మికులకు నూట ఇరవై కోట్ల రూపాయల పెన్షన్ ఫండ్ ఇప్పించడము మళ్ళీ రామ్గిరి టూరిజంలో దాంట్లో కూడా నాలుగు కోట్ల రూపాయలు రోప్ వే నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం వారు కూడా పనిచేస్తున్నారు డెఫినెట్లీ వచ్చే రోజులలో పెద్దపల్లి నియోజకవర్గంలో ఎట్లయితే కాకా వెంకటస్వామి గారు ఈ ప్రాంత ప్రజలకు ఎందుకంటే మన సీఎం గారు కూడా సింగరేణి లాభాల వాటలో వారు చెప్పడం జరిగింది సింగరేణి సంస్థను కాపాడింది కాకా వెంకటస్వామి గారు ఆ రోజులలో ఉద్యోగాలు వారితో పాటు లక్ష కుటుంబాలు ఆ రోజులలో కాపాడడం జరిగింది దాంతోపాటు పెన్షన్ స్కీమ్ అయినా కానీ ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు ముప్పై వేల పట్టాలు ఇప్పించిండు ఆ రోజులలో రాజశేఖర రెడ్డి గారు ముప్పై సీఎంగా ఉన్నారు అంటే ఈ ప్రాంత ప్రజలకు ఎప్పుడు సేవలు చేసుకుంటా కాగా వెంకటస్వామి గారు ఒక పేరు సంపాదించినారు వంశీకృష్ణ గడ్డం కూడా అదే బాటలో నడుస్తూ ప్రజల సేవలు చేస్తున్నారని చెప్పి మనకు చెప్పాను ఓకే సార్ ఏం లేదని ఇది యాడ్ చేసిన